ఇప్పుడే మనం చూసుకుంటే ఏపీలో విద్యా సంస్థలకు సెలవులు. భారీ వర్షాల నేపథ్యంలో సీఎం చంద్రబాబు గారు సమీక్షా సమావేశం అయితే ఏర్పాటు అయితే చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో విద్యా సంస్థలకు సంబంధించి కూడా సెలవు అయితే ఇస్తున్నట్టు కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో భారీ వర్షాల నేపథ్యంలో తీవ్ర వాయుగుండం అయితే ఏర్పడిందనమాట. ఏపీకి దీని ప్రభావం అయితే భారీగా ఉండటంతో విద్యా సంస్థలకు అయితే సెలవులు అయితే ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు గారు అయితే సమీక్ష అయితే చేసినట్టుగా తెలుస్తుంది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చూడండి చంద్రబాబు వీడియో కాన్ఫరెన్స్. సో మీరు చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో చంద్రబాబు గారు అయితే సమీక్ష అయితే చేశారు. ఎనిమిది జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, ఉన్నతాధికారులు ఇందులో పాల్గొనేందుకైతే ఈ సందర్భంగా పాల్గొన్నారనమాట. అయితే మొత్తం మేము చూసుకున్నట్లయితే మొత్తంగా ఈ ఎనిమిది జిల్లాలు, ఉమ్మడి ఎనిమిది జిల్లాల్లో అయితే వర్షాలు భారీగా పడుతున్న నేపథ్యంలో ఈ ఉమ్మడి జిల్లాలో ఆయా కలెక్టర్లు విద్యా సంస్థలకు సెలవు తీసుకునే అధికారం అయితే ఇచ్చారనమాట. అంటే మొత్తంగా ఆయా జిల్లాల్లో ఉన్న కలెక్టర్లు అయితే విద్యా సంస్థలకు సంబంధించి సెలవులు అయితే ప్రకటిస్తున్నారు. మొత్తంగా చూసుకుంటే సోమవారం వరకు ఈ అల్పపీడన ప్రభావం ఉంటుంది కాబట్టి సోమవారం వరకు విద్యా సంస్థలు అయితే సెలవులు అయితే ఉండబోతున్నాయని తెలుస్తుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.